అరే, అరే. మేడం.
మన పిల్లలు ఎక్కడెక్కడనే.
చలో. నీళ్ళు ఉన్నాయా?
మగ్గు లేదన్న.
రైట్. అది ఎప్పుడు మీరు పెట్టండి, నేను చెప్తాను. లేకపోతే షాక్లకు వస్తుంది. అట్లా పెట్టేసి. ఇప్పుడు పెట్టే, ఇప్పుడు ఉన్నాయేం కాదు, గా మాత్రం ఉంటే ఏం కాదు. అయ్యో, చెట్టు ఖరాబ్. ఫస్ట్ ఒక ఫోటో ఆగు.
కొంచెం దూరం ఉండు కొంచెం సార్ అన్న.
రైట్. అరే బిడ్డ.
దా వెనకకి రా.
నేను సార్ సైడ్కి.
రా.
రవాణాకి.
చెప్తారా? నేను ఇప్పుడు సారంగాపూర్ నుంచి చెప్తాను. రైట్.
లబ్ధిదారులందరూ చైర్ మీద కూర్చోగలరు. మన విలేకరులందరూ పక్కకు షేర్ చేసుకొని కూర్చోగలరు.
బాగా మంచిగా.
అలాగే తాజా మాజీ ఎంపీటీసీల సర్పంచులు, మాజీ మండల సభ్యులు.
నగునూరు కోమల గాజుల భీమరాజు నగునూరు పెంబట్ల, పెంబట్ల నుండి బొక్క పురాణం రమాదేవి పెంబట్ల. పోతారం నుంచి పోతారం గున్నాల పద్మపేట నుండి చిర్రం లక్ష్మి, చిర్రం గంగు అమ్మ సిరికొండ గంగు నుండి కల్లూరి సవిత, కొత్తూరు రాయ
కడుచుంటారు కడుచుంటారు. పిల్లలు మంచిగా ఉన్నారా? మా రెడ్డి మంచిగా ఉన్నాడా?
స్వరూప గిజ్జ స్వరూప వచ్చి రేషన్ కార్డు అందుకోవాల్సిందిగా కోరుతున్నాం.
నీకు గిన్నె వచ్చిందా?
వడ్డపల్లి పోతారం నుండి నర్మద అల్లకొండ నర్మద.
నీళ్ళు లేదా? నీళ్ళ పెళ్ళి.
తిరుపతి బొడ్డుపల్లి శ్రీనివాస్ సైలెంట్, కొద్దిగా చెక్స్ పంచడానికి సైలెంట్ కొద్దిగా. పురాణం రాములు, సంధ్య, కంచర్ల చిన్న లచ్చయ్య.
గ్రామాల నుంచి ఎవరైనా మాట్లాడతారా? ఈ నాలుగు గ్రామాలకు ఒడరికాయలని, రంగపేట, నాగనూరు, లచ్చగపేట ఇలా వాడు మాట్లాడారు.
నిలబడు.
ఇంకా కొంచెం అటు అడవండి.
డాక్టర్ ప్రమోద్ ఎంపీడీ గారు రండి. నువ్వు రారా ఇటు డీ సార్. ఇంకా Thank you, అందరికి ధన్యవాదాలు. వివిధ ఆసుపత్రుల్లో అడ్మిట్ అయి వారి బిల్లులు తీసుకొచ్చి మాకు ఇచ్చిన సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి గారి సహాయం తీసుకొచ్చిన చెక్కుల పంపిణీ కార్యక్రమం కావచ్చు, అదేవిధంగా కళ్యాణ లక్ష్మి పథకం గత ప్రభుత్వ హయాంలో ఉన్నా కానీ ఈ ప్రభుత్వ హయాంలో కూడా మళ్ళీ అది కొనసాగిస్తున్న కళ్యాణ లక్ష్మి పథకంలో భాగంగా ఇక్కడ 17 మందికి ఒక్కొక్కరికి 1,116 చొప్పున ఇస్తున్న సందర్భంలో పిల్లల తల్లిదండ్రులు అన్ని పెళ్లి చేసిన తల్లిదండ్రులకు పేరు పేరున నా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. మరి అదేవిధంగా రేషన్ కార్డులు చాలా రోజుల తర్వాత ఎదురు చూస్తున్న వాళ్ళకి వచ్చినాయి. ఈ కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసిన మా గౌరవ తహసీల్దార్ గారికి, మా డివైఎస్ఓ గారికి, ఎంపీడీఓ గారికి, వివిధ హోదాలో ఉన్న అధికారులకు, మాజీ ప్రజాప్రతినిధులకు, పాత్రికేయ మిత్రులకు, ఏ హోదా లేకున్నా నిరంతరం ప్రజల కోసం పనిచేసే నాయకులకు అందరు కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో నడుస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వంలో ఈరోజు 44 మందికి 16 లక్షల రూపాయల ముఖ్యమంత్రి సహాయ చెక్కులు తీసుకురావడం జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా JAGTIAL నియోజకవర్గంలోని సారంగాపూర్ మండలంలో 1597 మందికి కొత్త రేషన్ కార్డు ఇస్తున్న సందర్భంలో కూడా వారందరికీ శుభాకాంక్షలు. అంటే ఒక్కొక్కరికి ముగ్గురు చొప్పున పెట్టుకున్నా కానీ దాదాపు 5,000 మందికి నెలకు 6 కిలోల చొప్పున రేషన్ బియ్యం రాబోతున్నది. మరి ఇలాంటి మంచి కార్యక్రమాలు ప్రభుత్వం తీసుకుంటున్న సందర్భంలో సివిల్ సప్లైస్ మంత్రి గౌరవనీయులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పేదవాళ్ళు దొడ్డు బియ్యం తింటలేరు అనే ఆలోచన చేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం చేశారు. అదే మన జిల్లా మంత్రి అయిన అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారి సహకారంతో నిరంతరం సంక్షేమం ఒకవైపు అయితే అభివృద్ధి చేస్తా ఉన్నాం. మరి ఈ రకంగా అభివృద్ధి చేస్తున్న సందర్భంలో పంచాయతీరాజ్ శాఖ మంత్రి గారు గ్రామాలలో ఎన్నో చోట్ల మన నిధులు ఇవ్వడం, సంక్షేమంలో భాగంగా గౌడనులు చెట్ల మీదకి పడద్దని కాటమయ్య కిట్ల పంపిణీ మన బీసీ సంక్షేమ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ కావచ్చు, గౌడ్ గారు. అదేవిధంగా యువతకు ఉపాధి ఇచ్చేందుకు JAGTIALలో బ్రహ్మాండంగా మెయిన్ రోడ్ దగ్గర అడ్వాన్స్ టెక్నికల్ సెంటర్ ఐటీఐకి సంబంధించి మన శ్రీధర్ బాబు గారి నేతృత్వంలో, వివేక్ గారి నేతృత్వంలో పనిచేసే కార్మిక శాఖ మరియు పరిశ్రమల శాఖ ఆధ్వర్యంలో 5 కోట్లతో కూడా పూర్తిగా వస్తున్నది. మరి ఇట్లా ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ ఈరోజు సారంగాపూర్ మండలంలో భాగంగా మీ అందరి అభిమానంతో గెలిచిన నేను ప్రభుత్వంతో కలిసి పనిచేస్తూ ఈరోజు ప్రభుత్వ కార్యక్రమాలను ముందడు.